Hi friends.
Hi friends.
మా మిస్సెస్కి అయితే మొన్న విజయవాడ వెళ్ళి వచ్చేటప్పుడు బైక్ చేంజ్ అయిపోయింది కదా, ఆ రోజు నెక్స్ట్ డే నుంచి అయితే వీడికి బాగాలేదు, ఫీవర్ సెలైన్స్ కూడా పెట్టించాను. ఈ రోజు అయితే కొద్దిగా రికవరీ అయింది. కొద్దిగా యాక్టివ్నెస్ కోసం
అందుకే వీడియోస్ అయితే రావట్లేదు, అందుకే వీడియోస్ అయితే రావట్లేదు అసలు.
కొద్దిగా యాక్టివ్నెస్ కోసం ఈరోజు గేమ్ ఆడుతున్నాను.
గేమ్ అయితే స్టార్ట్ చేద్దాం.
Snake గేమ్ అయితే ఆడుతున్నాం ఈరోజు. ఈరోజు అయితే ఎటువంటి బెట్టింగ్స్ లేవు.
6.
స్టార్టింగే 6 వేసింది. మనకేం పడుతుందో చూడాలి. మన 4 పెట్టి 1 2 3 4
4.
6 అయితే పడింది మనకి. 1 2 3 4 5 6. మళ్ళా 6 పడింది. 1 2 3 4 5 6. 5 అయితే పడింది. 1 2 3 4 5. మనం నిచ్చెన ఎక్కేసాం.
2 2. అదే అంత పెద్దగా వెళ్ళిపోయావు.
4 1 2 3 4.
పాములు మధ్యలో ఎక్కడా లేవనుకుంటా.
పాములు అయితే 99 దగ్గర ఉన్నాయి. ఇంకా
2
2 1 2 3. మనం అయితే 2 పడింది. 1 2. మనం ఫోర్త్ స్టెప్లోనే పైకి ఎక్కేసాం. 84కి వెళ్ళిపోయాం డైరెక్ట్గా 21 నుంచి. 4 1 2 3 4. దేవుడా. 1
6. 1 2 3 4 5 6 1 2.
యా, మనమైతే మళ్ళీ 10కి వచ్చేసాం. ఎట్లా ఎక్కామో అట్లానే దిగిపోయాం.
4 1 2 3 4.
5 1 2 3 4 5.
కన్ను.
5 1 2 3 4 5. 6 పడి ఉంటే పైకి ఎక్కేసేదాన్ని.
1 2 3.
ఎక్కడికైనా సింగిల్ పడితే మనం పైకైనా ఎక్కేచ్చు. ఓ షెట్, 2 పడింది.
కన్ను.
మళ్ళీ మనకి కన్నే పడింది. ఇంకా 2 పడలేదు. 2 పడితే Snake తినేసేది మనం. ఓ షెట్, పాము అయితే తినేసింది.
కాటేసేసింది. 6 6 4 1 2 3 4.
4.
5. 1 2 3 4 5. మళ్ళీ Snake తినేసింది.
మళ్ళీ కాటేసేసింది పాము.
ఆ పాము నా మీద పగబట్టినట్టుంది ఇలాగా. 1 2 3. 2 పడినా బాగుండదు.
5. 1 2 3 4 5.
1.
ఇంకొక
మళ్ళీ 1 పడితే మళ్ళీ పాము తినేస్తుంది మనం.
1 3 4.
2. ఎగ్జాక్ట్గా ఇద్దరం ఒక చోటనే ఉన్నాం.
2 1 2.
4. 1 2 3 4. 5 పడి ఉంటే నిచ్చెన ఎక్కువ.
6.
6కి అయిపోయింది, తీసే.
3 4 5 6.
వద్దు, పైన పెట్టే.
1 2 3.
ఓ 1. మనం నిచ్చెన అయితే ఎక్కేసాం.
6.
మళ్ళీ 6 పడింది. 1 పడింది.
1 2 3 4 5 6.
మళ్ళీ మళ్ళీ పాము తినేసింది ఇవన్నీ. మళ్ళీ 4కి వచ్చేసింది. 1.
6. 2.
6 ప్లస్
1 2 3 4 5 6. 1 2.
1 అయితే పడింది. ఓకే.
5. 1 2 3 4 5.
5. 1 2 3 4 5.
2 2.
4. 1 2 3 4.
3. 1 2 3.
5. 1 2 3 4 5. మనం అయితే పెద్ద నిచ్చెన దగ్గరికి వెళ్తే బాగుండేది. 6. 1 2 3 4 5 6.
కట్టేసేసింది.
49. మళ్ళీ 49 వచ్చేసి 17 నుంచి. 5. 1 2 3 4 5.
1 2.
చూసారు కదా ఎంత యాక్టివ్గా ఉందో నన్ను ఓడించాలని. 5. 1 2 3 4 5.
4. 1 2 3 4.
1. 60.
2 3 4 5.
ఓ 4 పడి ఉంటే మళ్ళీ పాము తినేసేది. 1 మనం తినేసింది.
3.
పాము అయితే మనల్ని తినేసింది. 4 1 2 3 4 5 పడి ఉంటే మళ్ళీ నెక్స్ట్ ఎక్కువ ఉన్నాయి.
6 1 2 3 4 5 6. 2 1 2.
4 1 2 3 4 మళ్ళీ Snake తినేసింది, కిందకి వచ్చేసాం.
2 1 2.
1 1లో అయితే ఇబ్బంది లేకుండా పడుతుంది.
4 1 2 3 4.
ఓ ఆల్మోస్ట్ దగ్గరికి వెళ్ళిపోయినట్టే. 1 2 మనం ఇచ్చిన ఎక్కేసాం.
5 1 2 3 4 5.
6కి. 6 1 2 3 4 5 6 1 2 3 4.
2 1 2.
పైకి వెళ్ళాక పాము తినేయాలి. 6 1 2 3 4 5 6 6 పడింది. తర్వాత ఏం పడుతుంది చూడాలి. 1 2.
5 1 2 3 4 5.
చూసారు కదా, అవుట్ చేయాలని ఎట్లయినా సరే దగ్గరికి వెళ్ళిపోతుంది. త్వరగా ఫస్ట్ అయిపోవాలని, ఆవిడ విన్ అయిపోవాలి. మొన్న నేను విన్ అయిపోయాను.
5.
1 2 3 4 5. మన లూడోలో నేను విన్ అయ్యాను కదా, దానికి ప్రతీకారం. 3 1 2 3.
4 1 2 3 4.
1 2 3 4. దేవుడా,
1 2 3 నేనే విన్నా.
విన్ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ నుంచి వీడియోస్తో మేము వస్తూనే ఉంటాం. మమ్మల్ని సపోర్ట్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా?
Bye friends.
Okay, bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియో.